పరమగీత గ్రంథము బైబిల్లో అన్ని గ్రంథముల కన్నా ప్రాముఖ్యమైన గ్రంథం. ఈ గ్రంథమును రచించినది ఎవరు అని మనం చూసినట్లయితే దావీదు మహారాజు కుమారుడైన జ్ఞాని అయిన సొలొమోను. సొలొమోను గారు రచించిన ఈ గ్రంథము ఈ సొలొమోను గారికి దేవుడు అనుగ్రహించిన గొప్ప జ్ఞానముతో రచించిన గ్రంథము. బైబిల్ గ్రంథంలో అనేకమైన పుస్తకాలు ఉన్నాయి. అరవై ఆరు పుస్తకములో మూడు పుస్తకాలు రచించినది ఎవరు అంటే ఈ జ్ఞాని అయిన సొలొమోను. ఈ సొలొమోను రచించినటువంటి ఈ గ్రంథాలు ఏంటి ప్రాముఖ్యత, ఈ సొలొమోనుకు ఉన్నటువంటి ప్రాముఖ్యత లక్షణం ఏంటి అని అంటే పరలోక నమూనాని భూలోకానికి తీసుకొచ్చింది ఎవరు అని అంటే ప్రత్యక్ష గుడారము ద్వారా తీసుకొచ్చింది మోషే. మోషేకి దేవుడు ప్రత్యక్ష గుడారమును ఎలా కట్టాలి అనేది దేవుడు వాళ్ళకి మోషేకి అందించినప్పుడు సొలొమోను తన జ్ఞానముతో దేవుడు అందించిన మాటలతో ఒక చక్కని మందిరాన్ని ఈ లోకంలో కట్టినట్లుగా మనం చూస్తాం. ఈ యెరూషలేము దేవాలయమును ఇక్కడ కట్టింది ఎవరండి? సొలొమోను కట్టారు. ఈ సొలొమోను కట్టించినట్టు దేవాలయంలో మూడు తరగతులు ఉంటాయి, మూడు అంతస్తులు. ఈ మూడు అంతస్తుల్లో ఏముంది అని అంటే మొదటిది ఆవరణము, రెండోది పరిశుద్ధ స్థలము, మూడోది అతి పరిశుద్ధ స్థలం. అయితే ఈయన రచనా శైలి కూడా ఇలానే ఉంది. ఈయన రచనా శైలిలో మూడు పుస్తకాలు రచించారు. మొదటి పుస్తకం ఏంటంటే సామెతలు, రెండో పుస్తకాన్ని మనం చూసినట్లయితే ప్రసంగి, మూడో పుస్తకము పరమగీతము. ఈ సామెతలు, ప్రసంగి, పరమగీతము ఎలా ఉందంటే ఈ మూడు విషయాలు ఎలాంటి పరిస్థితిలో ఉన్నాయంటే దేవాలయం యొక్క సూచనగా మనకు కనపడుతుంది. మొదటిది చూస్తే సామెతలు. ఈ సామెతలు రచించినటువంటి ఆయన ఎందుకు రచించాడంటే ఇది జ్ఞానమునిస్తుంది. ఈ సామెతలు ఏముంటదండి? జ్ఞానం ఉంటది. ఈ జ్ఞానము అందరికీ అవసరము, అందరికీ అర్థమయ్యే రీతిలో రచించినది గ్రంథము. అయితే ఈ గ్రంథము ఏంటంటే ఆవరణము వంటిది. ఎవరైనా రావచ్చు, ఎవరైనా చదవచ్చు, ఎవరికైనా అర్థమయ్యే పరిస్థితిలో ఉండేది ఏంటంటే సామెతలు. రెండోదిగా మనం చూస్తే ఈ ప్ర ప్రసంగి అనేది దేనికి పోలిక అంటే ఇది దేనికి పోలిక అండి? రెండోది పరిశుద్ధ స్థలం. పరిశుద్ధ స్థలానికి పోలికగా ఉంది. ఈ పరిశుద్ధ స్థలంలోనికి ఎవరు వస్తారు అని మనం చూసినట్లయితే ఈ పరిశుద్ధ స్థలంలోనికి కేవలం యాజకులు మాత్రమే రాగలరు. ఎందుకు యాజకులు మాత్రమే రాగలరు అని అంటే తమ్ము తామును ఎలా చేసుకున్నారంటే ప్రత్యేకించుకున్నారు. లోకముతో సంఘము ఏకమవ్వకుండా ప్రత్యేకమైన స్థితిలోకి వచ్చారు. కాబట్టి వీరు ఎక్కడికి వచ్చారంటే పరిశుద్ధ స్థలంలోకి వచ్చారు. ప్రసంగి అంతా మనకు చెప్పేది ఏంటంటే సూర్యుని కింద ఉన్నదంతా వ్యర్థము, వ్యర్థము అని చెప్తుంది. ఎవరైతే ప్రత్యేకించుకుంటారో, ఎవరైతే దేవుని కొరకు ప్రతిష్ఠించుకుంటారో వాళ్ళు రాగలిగేది ఎక్కడికి అని అంటే పరిశుద్ధ స్థలము. మూడోదిగా మనం చూస్తే పరమగీతము దేనికి పోలికగా ఉందంటే అతి పరిశుద్ధ స్థలానికి పోలికగా ఉంది. ఈ అతి పరిశుద్ధ స్థలము ఏంటి అని మనం చూసినట్లయితే ఇక్కడికి యాజకులందరికి కూడా అర్హత లేదు. కానీ ఎవరి చేత దేవుడు ఎవరినైతే ఎన్నుకుంటాడో, దేవుడు ఎవరినైతే పిలుస్తాడో పిలిచిన వాళ్ళు మాత్రమే రాగలిగే స్థలం ఏంటండి? అతి పరిశుద్ధ స్థలం. ఈ అతి పరిశుద్ధ స్థలంలోనికి వచ్చిన వారు ఎవరు అని అంటే దేవుని చేత ఏర్పాటుబడిన వాళ్ళండి, దేవుని చేత పిలువబడిన వారు. ఈ అతి పరిశుద్ధ స్థలము ఏది దేనికి పోలిక అంటే ఈ పరమగీత గ్రంథము. ఈ పరమగీత గ్రంథము మామూలుగా చదవడం కాదు, కానీ ప్రత్యేకమైన వారు మాత్రమే చదవగలిగేవారు. ఇది ఎక్కడిది అంటే ఇది దేవుని యొక్క గీతము. ఈ గీతములో ఏముంది అని మనం చూస్తే వధువు సంఘము ఎలాంటి సిద్ధపాటు కలిగి ఉండాలి, వధువు ఎలా సిద్ధపడాలి, వధువు యొక్క అలంకరణ ఏంటి, పెండ్లి కుమార్తె యొక్క అలంకరణ ఎలా ఉండాలి అనేది మనకు చూపించగలిగే గ్రంథమే ఈ పరమగీత గ్రంథము. అంతేకాకుండా వరుడైన ప్రభు ఎలాగ మనల్ని ఆకర్షించుకుంటాడు, వరుడైన ప్రభు ఎలాంటి వారిని కోరుకుంటున్నాడు అనేది ఈ దినాన మీతో మాట్లాడాలని ఆశపడుతున్నానండి. మనమందరము ఈరోజు ఉమెన్స్ డే సందర్భంగా వచ్చాం, కానీ ఈ రోజు అందరూ సంఘమందరం కలిస్తేనే వధువు, మనమందరం వధువు సంఘమా కాదా ఏమండి? మనమందరం చాలా మంది మనల్ని మెప్పిస్తా ఉంటారు, ఒప్పిస్తా ఉంటారు, కానీ దైవజనులైన ప్రార్థనాపరులైన వారు యొక్క ఏర్పాటులోనికి వచ్చిన వారే వధువు సంఘానికి సిద్ధపడుతూ ఉంటారు. ఇక్కడికి వచ్చిన వారు ఎవరు అని అంటే వధువు సంఘం యొక్క లక్షణాలను ఎవరికి కావాలి, వధువు సంఘము యొక్క సిద్ధపాటు ఎవరికి కావాలి, వధువు సంఘము వరుని కొరకు ఎదురు చూస్తున్నప్పుడు వాళ్ళకు ఉండాల్సిన ప్రత్యేకమైన లక్షణాలు ఏంటి, ఇవన్నిటి గురించి పరమగీత గ్రంథంలో వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. అయితే ఈ పరమగీత గ్రంథంలో ఒక చిన్న వచనాన్ని సగమే తీసుకుంటాను. దాంట్లో ఏముందంటే నన్ను ఆకర్షించుము, తర్వాత
మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చెదము.
చాలండి. ఇక్కడ మనం చూస్తే నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు. ఈ మాటలో ఏదన్నా తేడా ఉందా? నన్ను ఆకర్షించు, నేను నీ యొద్దకు వస్తాను అనాలి కదమ్మా. నన్ను ఆకర్షిస్తే నేనే నీ దగ్గరకు వస్తాను అనాలి. కానీ ఇది వధువు సంఘము చేస్తున్న గొప్ప ప్రార్థన. ఈ మాట ఏంటి అంటే వధువు సంఘము వరునితో చేసే ఒక గొప్ప ప్రార్థన. ఈవిడంటుంది, ప్రభా నన్ను ఆకర్షించు, మేము నీ యొద్దకు వస్తాం. అసలు నన్ను ఎందుకు ఆకర్షించాలి అని అడుగుతుందండి. ఈ వధువు సంఘమే ప్రత్యేకమైన సంఘము. ఈ వధువు సంఘమే దేవుని కొరకు తన తాను అన్నిటిని విడిచిపెట్టి దేవుని వెంబడించాలని నిర్ణయించుకున్న సంఘమే. కానీ ఈ సంఘము యొక్క ప్రార్థన ఏమంటుందంటే, నన్ను ఆకర్షించు, నేను మేము యొద్దకు పరిగెత్తుకొస్తా. ఇది చివరి, ఇది మొదటి ప్రార్థన. ఎవరు చేస్తున్నారంటే పెండ్లి కుమార్తె చేస్తుంది. ఎవరి దగ్గర చేస్తుందంటే పెండ్లి కుమారునికి చెప్తుందండి, నన్ను ఆకర్షించు ప్రభా అని అడుగుతుందండి. మనం ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవై వచనాలను చూస్తే వధువు సంఘం యొక్క చివరి ప్రార్థన మనకు అక్కడ కనబడుతుందండి. ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవయో వచనము.
ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చువాడు అవును త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు. ఆమేన్. ప్రభువైన యేసు రమ్ము.
చాలండి. ఇక్కడ చివరి ప్రార్థన, వధువు సంఘము భూమి మీద చేసే చివరి ప్రార్థన ఏంటంటే ప్రభువా రమ్ము. ఈ ప్రార్థన తర్వాత మరలా వధువు సంఘం భూమి మీద ఉండదండి. ఎందుకు ఉండదు? ఎందుకు ఉండదు భూమి మీద? ఎత్తబడిపోతారు కాబట్టి. ఆ తర్వాత భూమి మీద వధువు సంఘం చేసే ప్రార్థన ఉండదు. అయితే ఈ రోజు భూమి మీద ఉన్న సంఘము చేస్తున్న ప్రార్థన యొక్క ప్రత్యేకత ఏంటి? ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ వధువు సంఘము యొక్క సిద్ధపాటులో ఉన్న ఈ సంఘము చేస్తుంది ఏంటి అని మూడు విషయాలు మీతో నేను మాట్లాడాలనుకున్నా. మొదటిది నన్ను ఆకర్షించుము అనే మాట, రెండోది మేము నీ యొద్దకు అనే రెండో మాట, మూడోది పరిగెత్తి వస్తాం. ఏంటి నన్ను ఆకర్షించు? ఈ ప్రార్థన నన్ను ఎందుకు ఆకర్షించాలి అని ప్రభువును కోరుకుంటుంది. ఆల్రెడీ దేవుని కొరకు సిద్ధపడి ఉన్న స్థాయి, ఆల్రెడీ దేవుని కొరకు తన్ను తాను ప్రత్యేకించుకున్న ఈ వధువు ఏమని ప్రార్థన చేస్తుంటే, ప్రభా నన్ను ఆకర్షించు. చాలా సార్లు మన జీవితాల్లో మనం ఏం చేస్తామంటే పడిపోతూ ఉంటాం, జారిపోతూ ఉంటాం. దేవుని నీ సొంత శక్తితో సొంత బలంతో ప్రభుని కలుసుకోలేమండి. ప్రభు వరకు ఎంత నడిచినా ప్రభుని మనం చేరుకోలేము. నీ జ్ఞానముతో ఎంత ఆలోచించినా ప్రభువుని సమీపించలేము. ఎందుకు అనంటే మన జ్ఞానము సరిపోదు ప్రభు యొక్క ఔన్నత్యాన్ని మనం గమనించడానికి. మన సొంత శక్తితో మన సొంత బలంతో ప్రభుని చేరుకోలేము. కాబట్టి ఈ రోజు వధువు ఏమంటుందంటే నన్ను ఆకర్షించు ప్రభా. ఈ రోజు నన్ను ఆకర్షిస్తే ఈ బలహీనతలన్నిటి నుంచి నేను లెగుస్తాను నాయన, ఈ బలహీన సమయంలన్నిటి నుంచి నేను లెగుస్తాను ప్రభా. జారిపోతున్నాను, పడిపోతున్నాను చాలా సార్లు నాయన, నీ ఎదుట నేను కళంకములతో మచ్చలతో ఉంటున్నాను. కానీ ఈ రోజు నన్ను ఆకర్షించు ప్రభా, నేను ఎలా నిలబడతానంటే నీ కొరకు నేను నిలబడతాను తండ్రి. ప్రార్థన చాలా గొలవైందండి. ప్రతి ఏ కుటుంబాల్లో అయితే ప్రార్థన జరుగుతుందో, ఏ కుటుంబాల్లో అయితే నన్ను ఆకర్షించు అనే ప్రార్థన ధ్వని మ్రోగుతుందో ఆ కుటుంబాలన్నీ దీవించబడినట్లుగా మనం చూస్తాం. దీవించబడ్డానికి ముఖ్య కారణం మూలం ఏంటి అంటే ప్రార్థనా పరురాలైన స్త్రీ. ఈ ప్రార్థన ఏ కుటుంబంలో ఉంటుందో, ఈ ప్రార్థన పరులు ఎవరైతే కుటుంబాల్లో ఉన్నారో ఆ దేవుడు ఆ కుటుంబాల్ని ఆశీర్వదించినట్లుగా చూస్తామండి. నీ బిడ్డలు సరిగ్గా లేరనుకుంటున్నావేమో, ప్రార్థించే స్త్రీ కన్నీరు కార్చి మోకాళ్ళుని దేవుని సన్నిధిలో మోకరించినప్పుడు నీ బిడ్డలు ఎందుకు దీవించబడరండి? ఏ కుటుంబంలో అయితే విజ్ఞాపన చేసే స్త్రీ, కన్నీరు కార్చే స్త్రీ ఉంటే నీ కుటుంబంలో ఉన్న ప్రతి ముడులు ఎందుకు పగలట్లేదు, ఎందుకు చిక్కు సమస్యలన్నీ విడిపోవట్లేదంటే నీ కుటుంబంలో జరగాల్సిన ప్రార్థనలు ఏం చేయట్లేదండి, జరగట్లేదు. నీ కుటుంబాల్లో జరగాల్సిన ప్రార్థన విజ్ఞాపనలు ఈ రోజు సంఘాలు ఎందుకు అభివృద్ధి చెందట్లేదు? మీ సరిహద్దులు ఎందుకు విశాలపరచబడలేదు? కన్నీరు కార్చే స్త్రీలు లేవాలి. ఏ కుటుంబాల్లో కన్నీరు కారుస్తో కుటుంబాలు దీవించబడతాయి. ఏ సంఘంలో స్త్రీ ప్రార్థన శక్తితో ఉంటుందో ఆ సంఘాలు దీవించబడినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ చేస్తున్న వారు ఎంత గొప్ప ప్రార్థన చేస్తుందంటే ఈమె నన్ను ఆకర్షించు అంటుందండి. ప్రార్థన పరిస్థితుల్ని మార్చేస్తుందండి. ప్రార్థన ప్రతిదీ వీల్ స్టీరింగ్ ఎంత ముఖ్యమో ఒక బండి డ్రైవ్ చేయాలంటే ఈ ప్రార్థన కుటుంబ పరిస్థితులు మార్చేస్తుందండి. దేవుని హస్తాన్ని కదిలింప చేసేది కేవలం ప్రార్థన మాత్రమే. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఒక్క స్త్రీ దెబోరా. తెలుసా ఎవరండి దెబోరా? ఒక ప్రవక్తని. ఈ ప్రవక్తని ఇశ్రాయేలీలు అప్పటి వరకు అపజయము, జయము లేదు, జయము లేదు అన్న సమయంలో స్త్రీ కన్నీటితో ప్రార్థించినప్పుడు ఇశ్రాయేలీలకి జయం వచ్చేసిందండి. ఎంతమంది ప్రార్థన చేశారు? ఒక్క స్త్రీ ప్రార్థన ఇశ్రాయేలీలకి జయాన్ని తీసుకొచ్చింది. ఒక్క స్త్రీ కన్నీరు ఇశ్రాయేలీలకి రక్షణను తీసుకొచ్చింది. ఎస్తేరు ఒక్కటి మూడు దినాలు తను ప్రార్థనలో ఉండి తన జనాంగం కొరకు ప్రార్థించినప్పుడు ఆ జనాంగం అంతా రక్షించుకుందండి. అలాగే మనం ఇంకా చూసినట్లయితే ఒక్క స్త్రీ వేదన కుటుంబ యొక్క ఇశ్రాయేలీలకి ఒక ప్రవక్తను తీసుకొచ్చేసింది. ఎవరో చెప్తారా? ఒక్క స్త్రీ వేదన హన్నా. హన్నా యొక్క జీవితంలో గొడ్రాలు అనే నింద సంవత్సరాలు సంవత్సరాలు పెరుగుతుంటే నింద ఏమవుతుందండి? బాధ అధికమవుతుందా తగ్గుద్దా? అధికమవుతుంది. ఇంకా బిడ్డలు లేరు, ఇంకా బిడ్డలు లేరు అన్నప్పుడు తను దేవాలయంలోనికి వచ్చి తను ఏం చేస్తుందంటే తన హృదయాన్ని ఏం చేసిందంట? కుమ్మరించింది. దేవాలయంలోకి వచ్చి హృదయాన్ని ఎక్కడ కుమ్మరించిందో అక్కడ ఏం జరుగుతుందంటే ఆ ఇశ్రాయేలీలకి ఒక ప్రవక్తను తీసుకొచ్చింది సమూయేలునండి. ఎంత గొప్ప ప్రార్థన పరులైన స్త్రీలు మనకి ఆదర్శంగా ఉన్నారు. ఈ రోజు ప్రతి కుటుంబంలో ప్రార్థనలు జరిగినప్పుడు ఏ కుటుంబాలైతే దీవించబడట్లేదో సాతానుకు కూడా అంటండి, ప్రార్థన చేయని స్త్రీలు, నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళు, ఎంతసేపు నిందిస్తూ అవమానపరుస్తూ అది లేదు ఇది లేదు అనుకున్న వాళ్ళ దగ్గరికి సాతాను కూడా రాడంట. ఆడికి కూడా అక్కర్లా. ఎందుకు అక్కర్లేదు?
నువ్వు ఎటుకూడి నా దగ్గర నా ప్రదేశంలోనే ఉన్నావు కదా అంటది. కానీ సాతానును వణుకు పుట్టించేది ఎవరంటే ప్రార్థించే స్త్రీ అండి. ఎవరైతే ప్రార్థిస్తారో పరలోకము తేరి చూస్తుందంట. ఆ స్త్రీ ప్రార్థన కొరకు ఎదురు చూస్తారంట అండి. పరలోక సైన్యము దిగొచ్చేస్తుందంట ఆవిడ పక్షాన వ్యాజ్యమాడడానికి. దేవుని సహితము పౌలోకానికి వచ్చి నిలబడతారండి. ఎప్పుడు అనంటే ప్రార్థించే స్త్రీ ప్రార్థన, కన్నీటి ప్రార్థన దేవ స్వరము దేవలోకానికి వినపడినప్పుడు. ఈ రోజు ఈ ప్రార్థన వధువు సంఘము ప్రార్థన చేస్తుంది. ఈ పెండ్లి కుమార్తె చేసే ప్రార్థన ఏంటంటే, నన్ను ఆకర్షించు. దేని కోసం ఆకర్షించాలంటే నీ కోసం నిలబడతాను ప్రభా, నీ కోసం నేను జారిపోను ప్రభా, నీ కోసం నేను పడిపోను ప్రభా. కష్టమైన నష్టమైన ఏదున్నా చేదుగా ఉన్నా చేసి తీరుతుందంట. ఎవరండి వా? వధువు సంఘం. కష్టమే నెల చాలా సార్లు మన శరీరం మనకు సపోర్ట్ చేయదు కదండి. ప్రార్థనకి మోకరించాలంటే అయ్యో నా వయసు, అయ్యో నా మోకాళ్ళు, ఇలాంటి మాట్లాడతాం. కానీ మోకరించి చూడాలంటండి. మోకరించి చేయండి ప్రార్థన. ఈ ప్రార్థన భూమిని సైతం ఏం చేస్తుందంట? తలకిందులు చేస్తుంది. ఒక రోజు శిష్యులైన వారు నడుచుకుంటూ వస్తుంటే వాళ్ళు ప్రజలందరూ వాళ్ళని చూసి ఏమంటున్నారంటే, అదిగో భూమిని తలకిందులు చేయవారు. ఈ రోజు నీ గురించి నా గురించి మాట్లాడాలండి. లోకం వస్తున్నాం, మనం నడుస్తున్నాం అంటే ప్రార్థించే స్త్రీలు వస్తున్నారు, అమ్మో వీళ్ళు ఏం చేస్తారంటే భూమి సైతం తలకిందులు చేస్తారు అని భయపడే పరిస్థితులు మనం ఉండాలంటే ప్రార్థన యోధులుగా, ప్రేయర్ వారియర్స్ గా మనం అందరం లేవాలి అనేది నేను ఈ రోజు అది ఆడవాళ్ళ మాత్రమే చెప్పట్లేదండి, వధువు సంఘము ఆడ మగ కూడా నేను కలిపి చెప్తున్నా. రెండవ మాట మనం చూసినట్లయితే ఇక్కడ ఏమంటుందంటే, మేమేము నీ యొద్దకు అనే మాట. రెండో మాట ఆవిడ మాట్లాడేది ఏంటి అంటే మేము అనే సంబోధన చేస్తుందండి. నన్ను ఆకర్షించు, నేను ఒక్కదానే నీ యొద్దకు వస్తాను అనట్ల. నన్ను ఆకర్షించు, నేను ఒక్కదానే నేను సిద్ధపడతాను ప్రభా, నేను ఒక్కదానే నీ దగ్గరకు వస్తాను అనట్లేదు. కానీ నన్ను ఒక్కదాన్ని ఆకర్షించు, నా కుటుంబాన్ని తెచ్చేస్తాను నాయన. నన్ను ఒక్కదాన్ని ఆకర్షించు, నా రక్త సంబంధం తీసుకొస్తాను ప్రభా. ఎక్కడికి తీసుకొస్తుందండి? రక్షణలోనికి తీసుకొచ్చేస్తా. నీ భారము, దేవుడు మనకిచ్చిన భారం ఏంటంటే వధువు సంఘానికి ఒక గొప్ప భారాన్ని దేవుడిస్తున్నాడు. ఈ భారము ఏంటి అని అంటే నువ్వొక్కదాని రక్షణ, నీ ఒక్కడి రక్షణ కాదు, నీ కుటుంబాలు రక్షించబడ్డాయా ఇది నాన్న. ఇంకా ఎంతమందికి ఇంట్లో టీవీలు చూస్తా కూర్చున్నారండి ఈ సమయంలో. ఎన్ని కుటుంబాలు చిన్న భిన్నం అయిపోతున్నాయి ఈ సమయంలో. ఎందుకంటే భారం కలిగిన స్త్రీగా నువ్వు నిలబడట్లేదు కాబట్టి ఆ గ్యాప్ లో ఎక్కడైతుందో ఆ గ్యాప్ లో నిలబాల్సిన బాధ్యత ఎవరిది అంటే నీదే. ఎందుకు అనంటే మేము అందరం వస్తాం తండ్రి అంటుంది ఈ ప్రార్థన. ఈ ప్రార్థనలో ఆవిడ ఏమంటుందంటే నా రక్త సంబంధాలు తీసుకొస్తా, నా కుటుంబాన్ని తీసుకొస్తా, నా దేశాన్ని కూడా నీ దగ్గరికి ఈ ప్రార్థన భారం కలిగి ఉండాలండి మనం. ఈ వధువు చేస్తున్న ప్రార్థన ఎంత గొప్ప ప్రార్థన అంటే, నేను విడిచి వెళ్ళిపోను ప్రభా, నా వాళ్ళందరినీ రక్షణలోకి తెచ్చేస్తాను, భారంతో ప్రార్థన చేస్తాను. ఎంత కన్నీరు కార్చాలో, ఎన్ని ప్రార్థనలు, ఒక్కొక్క రక్షణ రావాలి అంటే సామాన్యంగా రాదండి. ఒక తల్లి బిడ్డను కనాలంటే ఎన్ని ఎన్ని రోజులు గర్భాన్ని ధరిస్తుందండి? ఎన్ని నెలలు? తొమ్మిది నెలల కన్నా ముందు వచ్చేస్తే బాగుంటుందా? ఎందుకు రాదు? బిడ్డ ముందొచ్చేస్తే ఏమవుతుంది? చేయవలసిన ప్రార్థన ఇంకా అనేది ఇంకా ఉంది. దేవుడు ఈ రోజు నిన్ను ఇంకా సజీవుల గుంపులో ఎందుకు ఉంచారో తెలుసా? నువ్వు చేయాల్సిన ప్రార్థనలు ముగించబడలేదు కాబట్టి. నువ్వు చేయాల్సిన ప్రార్థనలు ఇంకా ఉన్నాయి. ఎవరి కోసం? నీ కుటుంబం కోసం చేయాలి, నీకు నీ రక్త సంబంధుల కోసం చేయాలి, నీ జనాంగం కోసం చేయాలి. ఈ సరిహద్దులు విశాలపడినట్లుగా ప్రతి ఒక్కరూ మేము నీ యొద్దకు వస్తాము అని అందండి. ఒక స్త్రీ బైబిల్ గ్రంథంలో మనం చూస్తే సమరయ స్త్రీ. ఈ సమరయ స్త్రీ ఏమంటుందంటే, ప్రమై సమరయ స్త్రీకి పది మందిని పిలిచి దేవుడు ఆకర్షించుకున్నాడా? ఒక్క స్త్రీని ఆకర్షించాడండి. ఏమ్మా ఎంతమందిని ఆకర్షించారు? ఒక్క స్త్రీని ప్రభు ఆకర్షించారు. ఒక్క స్త్రీయే రక్షణలోకి వచ్చిందా? ఊరంతని తెచ్చిందా? ఒక్క స్త్రీని ప్రభు ఆకర్షించుకున్నారు. తనేమంటుందంటే ఊరు ఊరిని తెచ్చుకొచ్చేసిందండి. ఎలా తీసుకొచ్చింది ఆవిడంటే, నేను చేసిన వాటిని చెప్పే ఆయన ఉన్నాడు, ఈయనే మెస్సయ్య అని లోకానికి తీసుకొచ్చింది. రక్షణలోకి వచ్చి ఎంతకాలం అయిందండి మనం? ఎందుకు నిన్ను వెంబడించట్లేదు ఊరు? ఎందుకు నీ వెనక రావట్లేదు? నిన్ను చూచిన వాళ్ళు నీలో క్రీస్తుని ఎందుకు చూడట్లేదు? ఎందుకు అంటే మన పరిస్థితి ఇంకా మనం ఎక్కడున్నామో, మన బలహీనతలు ఎక్కడున్నాయో, ఏ పరిస్థితిలో మనం ఇంకా జీవిస్తున్నామో ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ఈ సమరయ స్త్రీని ప్రభు ఆకర్షించారు. ఒక్క స్త్రీని ఆకర్షిస్తే మేము నీ యొద్దకు చేస్తామని జనాంగాన్ని రక్షించినట్లుగా ఈ రోజు స్త్రీలైన వారు నడుం కట్టుకోవాలండి. ఎలా కట్టుకోవాలంటే లేచి నిలబడదాం. వెన్నెముక ఎంత ఇంపార్టెంట్ కదా, ఒక శరీరానికి వెన్నెముక చాలా అవసరం. అలాగే ప్రార్థించే స్త్రీలు ప్రతి చోట అవసరం అండి. కుటుంబంలో ప్రార్థించే స్త్రీ ఉంటే కుటుంబం లేచి నిలబడుతుంది. ఎక్కడైతే సంఘాల్లో ప్రార్థించే స్త్రీలు ఉంటే సంఘాలు లేచి నిలబడతాయండి. అద్భుతాలు కార్యాలు అలా జరుగుతూ ఉంటాయి. దేవుని యొక్క మహిమ తేజస్సు ఇక్కడ నిలబడినట్లుగా అనేకుల్ని ఇంకా నశించు ఆత్మల కొరకు ప్రార్థించే స్త్రీగా నువ్వు మారాలి అని దేవుడి దినాన నిన్ను హెచ్చరిస్తున్నాడు. నువ్వు ఇంకా ఎక్కడుంటే అక్కడే ఉంటాననుకుంటున్నావేమో, నువ్వు ఉండాల్సిన స్థలం అది కాదు. ఒక బిడ్డ ఎదగట్లేదంటే మనం ఏమనుకుంటామండి? పుట్టగానే బిడ్డ ఒళ్ళో ఉంటది. ఒళ్ళో ఉన్న బిడ్డ చాలా సంతోషం కదా పుట్టగానే. ఆ బిడ్డ పది సంవత్సరాల తర్వాత కూడా ఒళ్ళో ఉంటే ఏమంటావు? బాగుంటదా? తల్లికి సంతోషం వస్తుందా? అయ్యో నా బిడ్డ నా ఒళ్ళోనే ఉంది అనుకుంటామా? ఎందుకు అనుకోమండి?
ఎదుగుదల లేదు. దేవుడు కూడా నిన్ను అలాగే చూస్తాడు. నిన్ను పిలిచినప్పుడు దేవుడు ఆయన చక్కగా నిన్ను పిలుచుకున్న దేవుడు ఈ రోజుకి నువ్వు అదే స్థితిలో ఉంటే ప్రభు అనుకుంటారు, కన్నీరు నీ గురించి కార్చడమ్మా. నీ ఆత్మీయ స్థితిలో నువ్వు ఎదగాలి. నీ పరిస్థితుల్ని మార్చగలిగేది దేవుని ప్రార్థన శక్తి మాత్రమే. కాబట్టి ఉన్న చోట నువ్వు ఉండడం కాదు, లేచి నిలబడు. నిలబడే స్థితిలో దేవుడు నిన్ను పెట్టాలని ఆశిస్తున్నాడు ఇది నాన్న. మూడోదిగా మనం చూసినట్లయితే ఏమనుంది అని అంటే, నన్ను ఆకర్షించు, మేము నీ యొద్దకు పరిగెత్తెందుకు రావాలండి? ఈ స్త్రీ ప్రభుతో అంటుంది, ప్రభా నన్ను ఆకర్షిస్తే మేమందరం పరిగెడతాం. ఎందుకు పరిగెడతాలని? పరిగెట్టాల్సిన అవసరం ఉందండి. క్రైస్తవ జీవితం పరుగు, పోరాటం రెండు కలిసి ఉంటాయి. ఒక పక్కన పరిగెత్తాలి. పౌలు అంటున్నాడు, నా పరుగు నేను I have run the race కదా, నేను నా రేస్ని నేను రన్ చేశాను, నేను పరిగెత్తాను, నేను చేయవలసినవన్నిటిని కంప్లీట్ చేసుకున్నానని ఎలాగా పౌలు చెప్తున్నాడో, ఈ రోజు నువ్వు కూర్చున్న స్థలంలో ఉండడం కొరకు నిన్ను పిలవలేదండి దేవుడు. ఈ రోజు దేవుడు నిన్నేమంటున్నాడంటే నువ్వు పరిగెత్తడానికే నిన్ను పిలిచాడు. పరుగు పరుగున, ఎందుకంటే సమయము కాలము చాలా తక్కువగా ఉందండి. రాకడ సమయము త్వరగా వచ్చేస్తున్నాడు. ప్రభు యొక్క ప్రతి రాకడ సూచనలు అన్ని చోట్ల మనకు కనపడుతున్నాయి. ఈ రాకడ సమయంలో నువ్వు ఎత్తబడాలంటే నిలబడి ఉంటే సరిపోదండి. ఒకవేళ ఇంకా నీ జీవితంలో ఒకవేళ నువ్వు పరిగెత్తలేకపోతున్నావైతే కనీసం నడువు, నడవలేకపోతున్నావంటే కనీసం ప్రా పాకు, పాక కూడా పాకలేను అని అనుకుంటే నీరు ఒక్క దగ్గరే కొంతకాలం ఉండిపోతా నీటికి ఏమైనా విలువ ఉంటుంది? మంచి నీరు అంటామా? ఆ నీరు ఏమవుతుందండి? కలుషిత నీరు అయిపోద్ది. ఎందుకంటే దాంట్లో ఫంగస్లు అన్నీ వచ్చేస్తాయి. అది కలుషితము, అది తాగితే హానికరము. నువ్వు ఒకవేళ నిలబడిన చోట నిలబడే ఉంటే నీ బ్రతుకులో కూడా హానికరంగా మారిపోతావేమో, జాగ్రత్త. నీ బ్రతుకులో పాకడం నేర్చుకో, పాకుతున్న వారు నడవడం నేర్చుకోండి, నడిచేవారు పరిగెత్తడం నేర్చుకోండి. ఎందుకంటే సమయము సద్వినియోగం చేసుకోవాలి. కాలము సమయము అతి స్వాధీనం తక్కువగా ఉంది కాబట్టి ప్రభు యొక్క రాకడ ధ్వని దేశమంతా మ్రోగాలి అని అంటే నువ్వు నిలబడి ఉంటే కోసం దేవుడు నిన్ను పిలవలేదండి. పిలిచిన పిలుపుకు తగినట్లుగా నువ్వు పరిగెత్తాలి. ఎక్కడ పరిగెత్తాలి అంటే దేవుడు పంపించిన ప్రతి చోటకి నేను ఉన్నాను ప్రభా అని చెప్పగలగాలి అని అంటే ఆ ప్రార్థన పరుగు ఎప్పుడొస్తుంది అని అంటే దేవుణ్ణి కొరకు నువ్వు నిలబడాలని తీర్మానం చేసుకుంటే. ఈ రోజు ఈ ప్రార్థన గొప్ప ప్రార్థన, ఈ పెండ్లి కుమార్తె సంఘం చేయాల్సిన ప్రార్థన ఎంత అమూల్యమైన ప్రార్థన కదా. నన్ను ఆకర్షిస్తే మేమందరం కలిసి పరిగెడతాం ప్రభా. ఎందుకు పరిగెత్తాలో తెలుసా? ఆయన మధ్యాకాశంలోనికి రానై ఉన్నారు. మధ్యాకాశంలో ప్రభు రానై ఉన్నప్పుడు ఆయన అందరి కొరకు రావట్లేదు, కానీ ఎవరైతే సిద్ధపాటు కలిగి ఉంటారో, ఎవరైతే రక్షణలోకి వస్తారో, ఎవరైతే మారు మనసు పొంది పెండ్లి కుమార్తె అంతస్తుకు సిద్ధపడతారో వాళ్ళు మాత్రమే మహిమ మేఘములో కొనిపోబడిగే స్థితి వస్తుంది. ఎంతసేపులో మహిమ ఎక్కుతామండి మనం? మేఘం ఎక్కాలంటే ఒక గంట ఎక్కొచ్చా?
ఎంత ఎక్కాలి? ఎంతసేపులో ఎక్కాలంట? రెప్పపాటు. రెప్పపాటులో ఉన్నవాళ్ళు స్లోగా లేజీగా ఉంటారు. రెప్పపాట్లు ఎదుగు వెళ్తామా? ఈ పెండ్లి కుమార్తె దేనికి సిద్ధపడుతుంది చూసారా? ఈ పెండ్లి కుమార్తె యొక్క ప్రార్థన ఎక్కడుందంటే, నువ్వు వస్తావు ప్రభా, నేను నీ వద్దకు పరిగెత్తుకుంటూ వస్తాను. ఈ రోజు ఈ పరుగు కావాలండి, సిద్ధపాటు కలిగిన పరుగు కావాలి, దేవుని కొరకు నిలబడాలి అనే తీర్మానం చేసుకున్న పరుగు కావాలి. ఈ పరుగు ఎక్కడికి అంటే రేపు ప్రభు రానై ఉన్నారు మధ్య ఆకాశంలోకి. ఆ ప్రభు వచ్చినప్పుడు నేను రెడీ ప్రభా అని నువ్వు చెప్పగలిగే స్థితిలో నువ్వు ఉన్నావా లేదా? ఈ రోజు ప్రభు నిన్ను పరిశీలన చేస్తున్నాడు. ఆటలాడుతూ దేవాలయంలో దేవాలయంలో ఉన్నట్టు బయటకు వెళ్తే ఇంకొక లైఫ్. ఒక బాబుని నేను అడిగా, నానా అరే నువ్వు రక్షణలు తీసుకుంటున్నావేంట్రా అని అడిగితే ఆ బాబు అన్నాడు, అక్క చర్చిలోకి వస్తే చర్చ్ రూపం, చర్చ్ నుంచి బయటికి వెళ్తే ఇంకో రూపం అక్క నాది. వేషధారణగా ఉంటే ప్రభు నిన్ను ఆకర్షించరు. బ్రతుకుని ఎక్కడున్నా సాక్షిగా నిలబడాలి. ఎక్కడున్నా నువ్వు ఎవరిని వెంబడిస్తున్నావు అని అంటే లోకము నిన్ను చూసి ఏమనాలి అని అంటే వీళ్ళు దేవుని బిడ్డ. ఎందుకు ఎప్పుడు దేవుని బిడ్డ అని అంటారంటే దేవుని యొక్క స్వరూపము నీలోకి వచ్చిన దేవుని నిదానించి నువ్వు చూస్తూ ఉండగా ఒక్క దినం ఒక్క దినము ఆయనలో ఉన్నటువంటి రూపము, ఆయనలో ఉన్నటువంటి లక్షణాలు, ఆయనలో ఉన్నటువంటి ప్రతి పరిస్థితి నీలోనికి వచ్చినప్పుడు నీలో నీలో నిలబడితే లోకం ఎదుట లోకము నిన్నేమంటది తెలుసా? ఇల్లు భూమిని తలకిందులు చేయవారు వచ్చారు, పరిస్థితులు మార్చగలిగిన వారు వచ్చారు అంటారు. ఈ రోజు ప్రభు నిన్ను ఆకర్షించుకున్నది ఎందుకంటే ఈ పిలుపు కోసమేనండి. ప్రభు నిన్ను ఆకర్షించుకున్నారు ఎక్కడంటే నిలబడాల్సిన స్థితిలో నువ్వు నిలబడకపోతే నీ స్థలంలో ఇంకొకరు నిలబెట్టడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కానీ నువ్వు ఏడ్చినా మరలా ఈ స్థానాన్ని మళ్ళా సంపాదించుకోలేము. నీకు ఇచ్చిన స్థానమును నీ పిలుపుకు తగిన విధంగా నువ్వు నిలబడకపోతే నీ ప్లేస్ లో అన్యులు రెడీగా ఉన్నారండి, లోకం రెడీగా ఉందండి, రహస్య భక్తులు చాలా మంది సిద్ధపడుతున్నారు. నువ్వు ఒకవేళ స్థానాన్ని పోగొట్టుకుంటే వాళ్ళు వచ్చి నీ ప్లేస్ లో నిలబడడానికి రెడీ. నువ్వేమైపోతావు ఆ రోజు? ప్రభు అంటారు, నువ్వు వెచ్చగా అయినా లేవు, ఎలాంటి స్థితిలో ఉన్నావు? అప్పుడేమంట? నా నోటి నుండి నిన్ను బాగుంటది. అప్పుడు ప్రభుకే అక్కర్లేకపోతే ఇంక మనం ఎవరికి పనికొస్తామమ్మా? ప్రభుకే అక్కర్లేకపోతే నిన్ను ఎవ్వరూ ప్రేమించరు. నీ కొరకు నిలబడింది ఆయన ఒక్కడే, నా కొరకు నిలబడింది ఆయన ఒక్కడే. కాబట్టి ఆయన ఆకర్షించినప్పుడు ఆకర్షణలోకి వచ్చిన వారు మనము, ఈ మందిరంలోనికి వచ్చిన వారు స్థిరులుగా నిలబడండి. ఇది ఏర్పాటు సంఘంలోనికి వచ్చిన వారు మీరందరూ బై ఛాన్స్ రాలేదండి. దేవుని యొక్క ప్రత్యేకమైన ప్రణాళిక చొప్పున దేవాలయంలోనికి, ఈ ఈ మందిరంలోనికి, ఈ సహవాసంలోనికి వచ్చిన వారు స్థిరంగా నిలబడాలంట. ఎలా నిలబడాలి? స్థిరులుగా నిలబడ. ఒక కొండకి కింద కుదురు లేకపోతే ఏం చేస్తుందండి ఆ కుండ? ఏమవుతుంది? ఆ కుండ కదులుతూ ఉంటది. కదులుతా ఉన్న బ్రతుకొద్దండి మనకి. కదులుతున్న కుండలో మంచినీళ్ళు దాచుకుంటామా మనం? ఏం చేస్తాం కదలకుండా ఉండాలంటే?
కుదురు ఉండాలి కదా. కుదురు ఉన్నప్పుడు కుండ కదలదు. బ్రతుకులో కుదురు ఉంచుకోండి, దేవునిలో కుదురుగా నిలబడండి, దేవుని సహవాసంలో కుదురుగా నిలబడండి. ఏ సహవాసంలో నువ్వు ఉంటున్నావో ఆ సహవాసం ఎంత గొప్పది అని అంటే నీ కొరకు కన్నీరు కార్చే పాస్టర్ అయ్యగారు అమ్మగారులు ఉన్నారండి. నీ కొరకు ప్రార్థించే, నీ పరిస్థితులు ఏమైనా నీ కొరకు నిలబడే సంఘ నాయకులు ఉన్నారు. అనేక చోట్ల వాళ్ళు లేరు. ఈ రోజు నిలబడిన దగ్గర ఇంకా బయట చూసి అక్కడ బాగుంది ఇక్కడ బాగుంది అనుకోవడం కాదు, కానీ నిలబడిన చోట్ల కుదురుగా నిలబడు. ఎదుగుది ఎక్కడ అంటే నువ్వు ప్రాకుతుంటే నడిచే స్థితిలోకి ఎదగాలి, నడిచే స్థితిలో ఉంటే పరిగెత్తే స్థితిలోకి ఎదగాలి. అనేకులు ఎవరు అనేకులను త్రిప్పెదరో వారు నక్షత్రం వలె ప్రకాశవంతమైన జీవితం కలిగి ఉండాలండి. ఒక చిన్న మాట చెప్పి నేను ముగిస్తాను. ఏంటి అని అంటే, ఒక ఓడలోనికి ప్రభువు ఒక ఓడ ఒక ఆయనకి చెప్పారండి కట్టమని. ఎవరైనా? నోవాహు. నోవాకు ఓడ కట్టినప్పుడు అందరికీ వెళ్ళి వార్త అందిందా అందలేదా? అందరికీ వర్తమానం అందింది. కానీ దేవుడు ఎవరిని ఆకర్షించుకున్నాడో వాళ్ళు మాత్రమే ఏర్పాట్లోకి వచ్చారు. అందరు వచ్చారా? ఎవరు వచ్చారండి? దేవుడు ఆకర్షించిన వారు మాత్రమే వచ్చారు. ఈ ఓడలోకి వచ్చిన వారు ఎంత భయంకరమైన పరిస్థితులు చుట్టూ ఉన్నా వీళ్ళు పైకి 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 ఎదుగుతూనే ఉన్నారు. ఓడ మునిగిందండి ఎక్కడన్నా? నీటి సమస్యతో బయట అరుపులు, కేకలు, వేదన, రోదన, పండ్లు కొరుకుట, ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే శ్రమలో ఏం చేస్తున్నారండి? ఎదుగుతున్నారు. ఈ రోజు మన బ్రతుకులో కూడా ఒకవేళ శ్రమలో ఉన్నావేమో, నువ్వు కష్టంలో ఉన్నావేమో, కన్నీరు విడుస్తున్న పరిస్థితి ఇంతేనా, నా బ్రతుకు మారదా అనుకుంటున్నావేమో, కానీ నీకు ఒక మంచి వార్త ఏంటంటే ప్రభు నీ పక్షాన వ్యాజ్యమాడడానికి సిద్ధంగా ఉన్నాడండి. ప్రభు నీ కొరకు నిలబడ్డానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన చూసేది ఏంటంటే నువ్వెప్పుడు నిలబడతావా అని. నువ్వు ప్రభు కొరకు నిలబడాలని గొప్ప తీర్మానం చేసుకొని ప్రభు కొరకు నిలబడదాం. ఒక నలభై దినాలు నలభై రాత్రి పగలు ఆ సహవాసంలో ఉన్న వారందరూ సురక్షితంగా ఉన్నారు. ఉన్నారా లేదా? ఓడలు సురక్షితంగా ఉన్నారు. కానీ సురక్షితమైన స్థలం నుంచి ఒక ఒక పక్షి బయటికి వెళ్ళింది, తిరిగి రాలేదు. ఏం పక్షి అండి? కాకి. ఏ పక్షి అయితే బయటికి వెళ్ళిందో, ఏ పక్షి అయితే బయటికి వెళ్ళి సహవాసాన్ని విడిచి బయటికి వెళ్ళిందో ఆ పక్షికి కంచె లేదు, కాపుదల లేదు, ప్రొటెక్షన్ లేదు. ఎందుకనంటే ఒక దినాన పక్షి బయటికి వెళ్ళిన తర్వాత తలుపులు ఏం చేయబడినాయి తెరిసారా? మరలా అంతస్తు పోగొట్టుకుంది. బయటికి వెళ్ళిన పక్షి ఒంటరిదైపోయిందండి. సహవాసం లేని పరిస్థితి, ఎవ్వరు తోడు లేని పరిస్థితి. ఒంటరిగా ఆ పక్షి చూడు ఎలా మిగిలిపోయినట్లుగా ఎవ్వరు లేని ఉండి ఒంటరితనంతో నలిగిపోయి నశించిపోయిందండి. సహవాసాన్ని విడిచి బయటికి వెళ్ళొద్దు. దేవాలయంలోకి వచ్చిన మీరు ఈ దేవాలయంలో స్థిరులుగా నిలబడండి, ప్రార్థనా పరులుగా మారండి, దేవుని కొరకు విజ్ఞాపనకర్తలుగా మారండి. నిత్యము మన కృటు మన దేవాలయం నుంచి స్తుతి యాగము ఎక్కడికి చేరాలంటే పరలోకానికి చేరినట్లుగా, ఈ ఆలయాన్ని దేవుడు దీవించినట్లుగా, ఈ ఆలయం యొక్క సరిహద్దులు విశాలపరచబడినట్లుగా, అనేకులు ఇక్కడికి వచ్చినట్లుగా ప్రార్థనా విజ్ఞాపనలు చేసే వారు లేవాలి. ఇక్కడ దేవుడు దానికోసమే ఈ రోజు ఈ నాన్న మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నారు. దేవుడు ఆ దానికోసమే మిమ్మల్ని పిలిచాడు. పిలిచిన వాడు నమ్మదగిన వాడు, పిలిచిన వాడు నమ్మదగిన దేవుడు నిన్ను పిలిచాడు. పిలుపుకి లోబడి నువ్వు ఉంటున్నావా లేదా పరిశీలన చేసుకో. ఒకవేళ పిలుపుకి నువ్వు లోబడకపోతే ఆ రోజు ఏమంటారు తెలుసా? నువ్వెవరో కూడా నాకు, ఎవరినన్నారండి ప్రభు ఆ మాట? ఎవరినన్నారు? నువ్వెవరో నాకు తెలియదు అని ఎవరినన్నారు? అన్ని కార్యాలు చేసి కూడా కాకిలాగా మిగిలిపోయిన వారు వెనక్కి వస్తే నువ్వెవరో కూడా సహవాసాన్ని విడిచిపెట్టదు, దేవాలయాన్ని విడిచిపెట్టకండి. దేవుని కోసం మనం స్థిరులుగా నిలబడదాం. ప్రతి దినము ఇక్కడ ప్రార్థనలు జరుగుతున్నాయి. ప్రార్థనలో ఉన్న వారందరూ రండి, ప్రత్యేకించుకొని దేవుని కోసం. ఎప్పుడు అయితే మనం రూపాంతరం చెందుతామో, ఎప్పుడైతే పరిశుద్ధులుగా మారబడతామో, ఎప్పుడైతే దేవుని కొరకు నిలబడతామో, ఆ రోజంట ఏం చేస్తాడంటే రాజు తన అంతఃపురంలోనికి మనల్ని తీసుకెళ్ళిపోతారండి. రాజు ఎక్కడికి తీసుకెళ్తాడంటే మహిమ మేఘంలోనికి మనం ఆయనతో కలుసుకున్నప్పుడు ఎప్పుడైతే రాగానే పెండ్లి కుమార్తె ప్రభుని చెయ్యి అందుకుంటుందో, ప్రభు ఎక్కడికి తీసుకెళ్లారో తీసుకెళ్తారంటే ఆయన ఉండు స్థలములోనికి తీసుకెళ్తారండి. ఎప్పుడైతే ప్రభు అక్కడికి తీసుకెళ్తారో ఆ రోజు ప్రభు అక్కడ పరలోక పటాలం అంతా లేచి ఏమంటదంటే, నిన్ను బట్టి మేము, గట్టిగా చెప్పట్ల, సంతోషమే లేనట్టుందండి మీకందరికి కదా. సంతోషించింది పరలోకము మనల్ని వెళ్ళగానేనంట పరలోక పటాలం లేచి నిలబడి మనల్ని ధ్వనులు చేస్తూ చప్పట్లు కొడుతూ ఆహ్వానిస్తూ ఇలాగా ఉత్సాహంతో మనం వెళ్ళినప్పుడు ప్రభు ఆ కిరీటాన్ని మనకి చిరా, you are my best maid అంటారంట. You are the best అని ప్రభు తీసుకెళ్తున్నప్పుడు ప్రభుతో పాటు ఆయన సింహాసనంలో కూర్చున్న స్థితి దేవుడు మనకు దయచేయాలంటే మనం ఏముండాలి అంటే ప్రార్థన పరులైన వారిగా మారాలి, విజ్ఞాపన చేసే వారిగా మారాలి, స్తుతులు చెల్లించే వారిగా ఉండాలి, ప్రార్థించే స్త్రీలుగా మనం మారాలి. అట్టి ధన్యతా కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక.